అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ఈ విషయం మా దృష్టికి తీసుకొచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఒక పేపర్లో రావడంతో పాటు పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, అలాగే ముఖ్యమంత్రి ఎప్పుడైతే స్పందించారో మా నారా లోకేష్ గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి మన ఏదైతే రీజనల్ చైర్మన్గా ఉన్న నాగరాజు గారికి చొరవ చూపి వెంటనే ఈ ప్రాంతం ముద్దలాపురం నుంచి kalyandurg వరకు బస్సు వేయడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇన్ని రోజులు కూడా బస్సు లేకపోవడం, పిల్లలు చదువుకునే పిల్లలు ఎంతో ఉత్సాహంగా చదువుకుంటామని మేము స్కూల్కి వెళ్తామంటుంటే కూడా వాళ్ళకి సరైన బస్సు సౌకర్యం లేక తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పుడే నేను చూస్తూ వచ్చాను, రోడ్డును కూడా చాలా ఇబ్బందికరంగా రోడ్డు అంతా కూడా ఉంది. బస్సులు నడపడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఏదైనా కూడా ఆర్టీసీ వాళ్ళ బాధ్యత ఇలాంటి గ్రామాలకు బస్సులు నడిపి మారుమూల ప్రాంతాల నుంచి కూడా అన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఆర్టీసీ పైన ఉంది. ఎందుకంటే అదొక సంస్థ కాబట్టి, గవర్నమెంట్ సంబంధించిన సంస్థ కాబట్టి వాళ్ళే నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో కూడా రోడ్లన్నీ కూడా సరి చేస్తాం, రోడ్లన్నిటి కూడా రహదారులు నిర్మిద్దాం. ఏది మంచి పనులు చేయడానికి మన ప్రభుత్వం ఉంది కాబట్టి అన్ని రకాలకు కూడా చేద్దాం. ఈ మధ్య కొంతమంది ఏదో చెప్తున్నారు, అది ఇది అభివృద్ధిలో మేము చేసిన రోడ్లు శాంక్షన్, మేము చేసిన రోడ్లు వేస్తున్నారు. అది వాళ్ళు చేసిన రోడ్లు ఇండొచ్చు శాంక్షన్, కానీ వాళ్ళు ఏదైతే కాంట్రాక్టర్లుగా ఉన్నారో భయపడిచ్చి వాళ్ళు పరుగులు తీశారు ఈ ప్రాంతం నుంచి. వైద్యులు గారు ఎక్కడికక్కడ పనులన్నీ కూడా ఆగిపోయినాయి. ఎక్కడికక్కడ మొత్తం నిశ్శబ్దత వచ్చేసింది, ప్రజల్లో నిరుత్సాహం వచ్చేసింది. అన్ని రకాలకు కూడా ఇబ్బందికరంగా తయారైన ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఎందుకంటే అభివృద్ధిలో ఒకరినొకరు విమర్శించుకుంటే ఇంకా కుంటుపడుతుంది అనేది నా అభిప్రాయం. అలా కాకోకుండా అభివృద్ధికి సహకరించండి. తప్పులు ఎవరు తప్పులు చేసినా కూడా ఆ తప్పును తప్పుగానే చెప్తాం. ఇది నిజంగా ఒకటి ఇది గమనించాల్సిన విషయం. ఈరోజు ఈ బస్సు అనేది చాలా ఎంత ముఖ్యమో, ఎన్ని మన రాష్ట్రం ఎంత అభివృద్ధిలోకి ఇదొక మంచి పద్ధతిలో పోదాని నిదర్శనం మన ప్రభుత్వం. ఏదేమైనా కూడా అన్ని రకాలకు కూడా మన మున్సిపాలిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మున్సిపాలిటీలో వాళ్ళు ఎక్కడైతే ఖాళీగా ఉందో అది కొంచెం సీసీ రోడ్డు వేసుకుంటూ ముందుకెళ్లారు. నాకు తెలిసి మున్సిపాలిటీలో 3 సార్లు బిల్డింగులు కొట్టారు. అంటే రకరకాల సందర్భాల్లో 3 సార్లు బిల్డింగులు కొట్టారు. ఏదేమైనా కూడా ఇప్పుడు మున్సిపాలిటీలో సంబంధించి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు బిల్డింగ్లు వాళ్ళే కొట్టుకుంటూ మొత్తం ఆ డ్రైన్ వేయడానికి మొత్తం ఏ మొత్తం సహకరిస్తున్నారు, అన్ని రకాలకు కూడా సహకారం అందిస్తున్నారు. అలాగే ఇప్పుడు నేను వస్తూ చూశాను, ఏదైతే ఇంకొక స్ట్రీట్లో ఉందో ఆ స్ట్రీట్లో కూడా అంతా డ్రైనేజ్ వాటర్ కూడా పోతుంది. అంటే అది ప్రజలకి చాలా ఇబ్బందికరం. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ అన్ని చోట్ల కూడా కొంతలో కొంత బాగుంది. అంటే మనం పక్కనున్న రాయదుర్గం కావచ్చు, అలాగే పక్కనున్న ఉరవకొండ, మడకశిర ఈ ప్రాంతాల్లో డ్రైనేజ్ సిస్టమ్ కానీ మెయిన్ ఉన్న రోడ్లు ఏదైతే మన కళ్యాణదుర్గం మెయిన్ రహదారి ఉందో, ఏదైతే మా ఆ రహదారి అంతా కూడా పూర్తిగా ఒక పల్లెటూరు రోడ్డు మీద తయారైంది. కానీ ఒక పట్టణంగా మున్సిపాలిటీగా ఏర్పడింది కాబట్టి ఒక మున్సిపాలిటీ రోడ్డుగా ఎక్కడ కూడా లేదనేది ప్రజల అభిప్రాయం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఏదైతే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ షాపులన్నీ తీసేసుకొని ఆ ఏదైతే మనం డ్రైన్కి సహకరిస్తున్నారో అందరికి కూడా ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలియజేయాలి. ఏదేమైనా కూడా అభివృద్ధిలో ఇది ఒకటి చిన్న మైలురాయి అంతే, చాలా అభివృద్ధి చేసుకోవాలి. రకరకాలకు కూడా చెప్తున్నారు. బీటీపీ గురించి మాట్లాడారు. ఏదైతే బీటీపీ ప్రాజెక్ట్ ఉందో వాళ్ళకి ఏదో పాదయాత్ర చేసే అవకాశం అయితే ఎప్పటికీ ఇవ్వం. ఎందుకంటే పాదయాత్ర చేసే ఎవరికైనా కూడా హక్కు ఉంది. అంటే వాళ్ళ హక్కులో భాగంగా దానికి కాదు, కానీ ఏదైనా బీటీపీ ప్రాజెక్టు ఇది రాబోయే కాలంలో కాదు కాబట్టి పాదయాత్ర అంటున్నారు. ఇది జూన్ కావచ్చు, జూలై కావచ్చు, లేదా మే కావచ్చు, లేదా మార్చి కావచ్చు. ఏదేమైనా కూడా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చడం మా బాధ్యత. ఖచ్చితంగా బీటీపీ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేసి ప్రజలు మెప్పు పొందేటట్టు చూస్తాం తప్ప ఎవరో పాదయాత్ర చేస్తారు, ఆ పాదయాత్రకి ఇంకో రకంగా ఉండేది కాదు. ఎందుకంటే 2019 నుంచి కూడా కాలక్షేపం చేస్తూ ఎక్కడ కూడా ఏ రకంగా కూడా దాన్ని ముందుకు సాకోకుండా ఆగిపోయింది. మీరు ఒకటి గమనించండి, 2018లో మనం ఆల్మోస్ట్ నాకు తెలిసి సెప్టెంబర్ అక్టోబర్లో ఈ పని ప్రారంభించాం, లేదా నవంబర్లో మనం 2-3 నెలలు మాత్రమే పనిచేసాం. ఆ రకంగా పనిచేస్తూ ఇంకొక 6 నెలలు 8 నెలలు పనిచేసింటే కనీసం భైరవాని తిప్ప ప్రాజెక్టు కూడా నీళ్లు పోయేటివి. అలా కాకుండా ప్రభుత్వం మారిపోవడం, ఆ రోజు నుంచి కూడా ఏదైతే మనకి ఒక జీవో రిలీజ్ చేశారు, ఆ జీవోలు కూడా ఎన్నికల ముందు మనం ముందు మీ అందరి ముందు పెట్టాం. ఆ జీవోలో ఉన్న పనులన్నీ ఏ ఏ స్టేజ్లో ఉన్నాయో అన్నీ ఆపేసేయండి, రద్దు చేయండి అని చెప్పి అప్పుడున్న ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఆ జీవో ఆధారంగా అన్ని పనులు కూడా రాష్ట్రంలో బీటీపీతో పాటు అన్ని పనులు కూడా ఆగిపోవడం జరిగింది. బీటీపీ ఒకటే కాదు, పక్కనున్న పేరూరు కూడా అది కూడా ఆగిపోవడం జరిగింది. అన్ని ప్రాజెక్టులు కూడా అందులో భాగంగా ఆగిపోయాయి. ఏదేమైనా కూడా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ జీవోని రద్దు చేసి మళ్ళీ మన వర్క్ను పునరుద్ధరణ చేసుకున్నాం. ఇది అంతా కూడా ఒక ప్రాసెస్, పెద్ద ప్రాసెస్గా జరుగుతుంది. మొన్న ఎన్నికల ముందు ఏదైతే వాళ్ళు ఒక 5 సంవత్సరాల నుంచి హామీ చెప్తున్నారో, ఎన్నికల ముందు వచ్చి ఒక 20 కోట్లు రైతులకి కొంత డబ్బు ఇచ్చారు. ఇంకా కూడా మనం మన గవర్నమెంట్లో కూడా రైతులకి డబ్బు 40 కోట్ల దాకా ఇచ్చాం. ఇంకా 128 కోట్లు రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఉంది. ఈ గవర్నమెంట్లో మనం మొన్ననే మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది, మాకు రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు సకాలంలో చెల్లించాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చెల్లిస్తాను. మొన్ననే చెప్పాం, నిన్న లేక మొన్న కూడా కలిసి చెప్ప రావడం జరిగింది. ఏదేమైనా ఇంకో విషయం మాట్లాడుతున్నారు, కాంట్రాక్టర్ నేనే అని చెప్పి. ఆ రోజుకు నేనే కాంట్రాక్టర్, ఈ రోజుకు మాత్రం మీ ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా మీ ముందున్నాను. ఏదేమైనా కూడా ఆ సంస్థ కూడా నాకు సంబంధించిన, మా వాళ్ళకి సంబంధించిన సంస్థ కాబట్టి ఎక్కడ కూడా చెడ్డ పేరు వచ్చే పని ఏ పని కూడా మా సంస్థ చేయదు. ఏ రకంగా కూడా ముందుకు సాగుతాం. ఆ ప్రభుత్వం అనేది కాదు, ఒకటే ఒకటి గమనించాలి, ఈ ప్రభుత్వంలో ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్నారో, ఎవరైతే ప్రస్తుత ఆ రోజు ఎంపీగా ఉండి ప్రస్తుత ఇక్కడ ఇన్ఛార్జ్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న రంగయ్య కూడా అన్ని విషయాలు తెలుసు. ఏ రోజు కూడా ఈ ప్రాంతంలో వచ్చి నాకు హంద్రీనీవా కావాలని లేదా బీటీపీ ప్రాజెక్ట్ నీళ్లు కావాలని ఏ రోజు కూడా ఆయన వచ్చి ఇక్కడ మాట్లాడిన పాపాన పోలేదు. అంటే అది వాళ్ళిద్దరి మధ్యలో సమన్వయం లేకపోవడమా లేదా ప్రజల్ని ఇబ్బంది పెడతామని అనుకోవడమా నాకు తెలియదు. కానీ ఏ రోజు కూడా వచ్చి మాకు నీళ్లు కావాలా, బీటీపీ ప్రాజెక్ట్ నీళ్లు కావాలని ఆయన ఏ రోజు ఒక ఎంపీ హోదాలో ఉండి కూడా ఏ రోజు కూడా మాట్లాడిన పాపాన పోలేదు. ఈ రోజు ఎక్కడో ఒక నలుగురు గుర్తుపెట్టుకొని ప్రెస్ మీట్లో ఏదో ఒక రకంగా విమర్శించాలన్నట్టే మాత్రం ఆ విమర్శలన్నిటి కూడా మేము కూడా స్పందిస్తాం, ఖచ్చితంగా సమాధానం చెప్తాం. ఏదైనా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో అందరం కలిసి ముందుకు వెళ్దాం. ఇదేదో మనం విమర్శించడానికో ఇంకో దానికో కాదు. ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. ఇప్పుడు మనం వచ్చిన రోడ్డే చూద్దాం, ఎంత అధ్వానంగా ఉందో. మీరు కూడా విలేకరులందరూ కూడా ఆ రోడ్లో వచ్చింటారు. రకరకాలుగా అన్ని ఇబ్బందులకు గురవుతున్నామంటే ఈ ప్రాంతంలో అభివృద్ధికి ఎవరు దూరంగా ఉన్నాం. గడిచిన 5 ఏళ్లలో ఎందుకు మీరు పని చేయలేదు? ప్రతి ఒక్క పని, ఇది ఆ పని ఈ పనిగా, తాగడానికి నీళ్లతో నుంచి స్కూల్ పిల్లలు బస్సుకు ఏదో స్కూల్కి వెళ్ళాలంటే బస్సులు కూడా ఎక్కడ కూడా సౌకర్యంగా లేదు. ఏదేమైనా కూడా ఇది ఖచ్చితంగా మా బాధ్యత. ఈ బీటీపీ ప్రాజెక్ట్ ఎన్నికల్లో హామీ ఇచ్చాం, ఈ 2.5 సంవత్సరంలో పూర్తి చేస్తామని, అనుకున్న టైంలోనే పూర్తి చేస్తాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకోకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా 114 చెరువులు కూడా నీళ్ళు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా ఇది మా బాధ్యతగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసే మరి ప్రజల ముందుకి వస్తాం. అలా చేయలేని పక్షంలో ఖచ్చితంగా చెప్తున్నా, రాబోయే ఎన్నికలు అలా చేయలేని పక్షంలో మీ అందరికీ ఆ రోజు కూడా చెప్పా, ఈ రోజు కూడా చెప్తున్నా, క్షమాపణ చెప్పి నేను ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతాను తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఏ పని కూడా చేయనని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎన్టీఆర్ భరోసా పింఛన్ కూడా పంపిణీ చేస్తున్నారు కదా, అదే.
లేదు, ఇక్కడే.